ఈ ఛానల్కు స్వాగతం. ఇప్పుడు మనం శనగపప్పు కారం చేసుకుందాం. కొబ్బరి వేసి దానికి ఎండు కొబ్బరి చిప్పల్ని ఇలా చక్కగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని ఫస్ట్ మిక్సీ వేసుకుందాం. దీంట్లో దీంట్లో జీలకర్ర వేసుకుందాం. ఇప్పుడు జీలకర్ర, కొబ్బరి, ఇదిగోండి పౌడర్ మెత్తగా రెడీ అయింది.
శనగపప్పు కారం.
దీంట్లో శనగపప్పు వేసుకొని శనగపప్పు కూడా మనం మెత్తగా పౌడర్ చేసుకుందాం. సాల్ట్ వేసుకుందాం. పౌడర్ శనగపప్పు కూడా మెత్తగా పౌడర్ అయింది. ఇదేనా
ఎన్ని అబ్బాయి కేజీ తెచ్చాడా?
చిన్నుల్లిపాయలు కూడా వేసుకుందాం.
ఆ పలుపులో మీ పండగ ఒకసారి అయితే
చిన్నుల్లిపాయలు పౌడర్ మెత్తగా పౌడర్ రెడీ అయింది.
కత్తి తీసి మిక్సీకి మంట కారం
కారం వేసుకొని కొంచెం కారం కూడా మనం మిక్సీ పట్టుకున్నామంటే బాగా కలుస్తుంది అన్నిట్లోకి. సరిపడా ఉప్పు కారం సరిపడా చూసుకొని వేసుకోవాలి.
సరిపోదు.
ఇప్పుడు ఇదిగోండి అయిపోయింది కరివేపాకు సారీ శనగపప్పు కారం రెడీ అయ్యింది. ఇప్పుడు అన్నీ మనం చక్కగా స్పూన్ తోటి అన్నీ కలిసిపోయేటట్లు మనం అనుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా మొత్తం కింద నుంచి పై వరకు బాగా అన్నీ దినుసులు మొత్తం కలవాలి. ఇదిగోండి ఇలా బాగా చక్కగా అన్నీ కలిసేటట్లు అనుకుంటే చాలా బాగుంటుంది, చాలా టేస్ట్గా ఉంది. చూడండి మెత్తగా బాగుంది కదా పౌడరు. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే అసలు ఆ టేస్టు మనం ఎన్ని కూరలు తిన్నా కూడా ఆ టేస్ట్ అనేది రాదు. మీలో ఎంతమందికి క శనగపప్పు కారము అంటే ఇష్టమో కామెంట్ చేయండి, లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ముందుకు ఇంకా చాలా మరిన్ని వీడియోస్ తోటి వస్తాను. బాగా ఇలా కలుపుకుంటే బాగుంటుంది. నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్టీ, చట్నీల్లో కూడా బాగుంటుంది. దోశల్లోకి ఇడ్లీలో కూడా మనం ఎప్పుడన్నా చట్నీ చేసుకోలేనప్పుడు కొంచెం కారం నెయ్యి వేసుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకో ఇలా కలుపుకొని ఇంకా సర్దుకుందాం వీటిని.